Kadapa జిల్లా పులివెందులలో గాలివాన భీభత్సంతో ఎన్నికల అధికారులు కొంత ఇబ్బంది పడ్డారు. పులివెందులలో ఈదురుగాలులతో చిరుజల్లులు పడడంతో ఎన్నికల కోసం జేఎన్టీయూలో ఏర్పాటు చేసిన తాత్కాలిక టెంట్లు కుప్పకూలిపోయాయి. కుర్చీలు కింద పడిపోయాయి. అయితే వర్షం పడే సమయానికి తమకు కేటాయించిన కిట్లతో ఎన్నికల సిబ్బంది బస్సులు ఎక్కేశారు. దీంతో పోలింగ్ సిబ్బంది ఊపిరి పీల్చుకున్నారు. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి శ్రీనివాస్ సిద్ధంగా ఉన్నారు.
బలరాం, కడప జిల్లా పులివెందుల్లో కాసేపటి క్రితమే భారీ వర్షం పడింది. అయితే ఈదురు గాలులతో కూడిన భారీ వర్షం పడడంతో ఏదైతే ఎలక్షన్ అంటే రేపటి పోలింగ్ కోసం ఏర్పాట్లన్నీ కూడా అంటే టెంట్లు ఇవన్నీ కూడా గాలికి ఎగిరిపోయిన పరిస్థితి. పులివెందులలోని జేఎన్టీయూ కాలేజీ సమీపంలో ఏర్పాటు చేసిన ఎన్నికల ఏర్పాట్లన్నీ కూడా గాలి వానకు టెంట్లు లేచిపోయిన పరిస్థితి. దీంతో ఎన్నికల సిబ్బంది ఎవరైతే వచ్చారో వాళ్ళందరూ కూడా తమకిచ్చిన ఈవీఎంలు కావచ్చు, ఇతర సామాగ్రితో వెంటనే అక్కడ సమీపంలో ఉన్న బస్సుల్లోకి వెళ్ళి తలదాచుకోవడంతో కాస్త ఊరట లభించిందని చెప్పుకోవచ్చు. మొత్తం మీద జిల్లాలో పులివెందుల నియోజకవర్గంలో భారీ వర్షం అనేది పడడంతో ఇటు రైతులు కావచ్చు, స్థానికులు కావచ్చు కాస్త ఎండ వేడిమి నుండి ఉపశమనం పొందినారు. అయితే ఎన్నికల ఏర్పాట్లకు కాస్త ఆటంకిగా మారిందని చెప్పుకోవచ్చు బలరాం.
శ్రీనివాస్ అంటే రేపు ఉదయమే ఎన్నికలు స్టార్ట్ అవుతూ ఉన్నాయి. ఉదయానికే ఓటర్లు పెద్ద ఎత్తున తరలివచ్చే అవకాశం కూడా ఉంది. కొంత ఈ డిస్టర్బెన్స్ ఏమైనా రేపు ఎన్నికల సమయానికి ఏమైనా ఇబ్బంది కలిగించే ప్రమాదం ఉందా?
అంటే గాలి వాన అనేది కూడా అంటే కాసేపట్లోనే ముగియడం, అంటే సుమారుగా అరగంట పాటు ఈదురు గాలులు భారీ వర్షం పడింది. దీంతో కాస్త డిస్టర్బెన్స్ అయిన మాట వాస్తవమే. అయితే వాటిని వెంటనే ఎన్నికల సిబ్బంది అధికారులు కూడా దాన్ని చక్కదిద్దే ప్రయత్నం అయితే చేస్తున్నారు. రేపటి ఉదయం యథావిధంగా పోలింగ్ అయితే జరుగుతుంది Balaram.
Right, thank you Srinivas.